ఈ మధ్య లోకేష్ ఏమన్నాడు అంటే చాలా స్పష్టమైన కామెంట్ చేశాడు. ఏం చేశాడంటే, లేదండి మేము ఏదన్నా కాంట్రాక్ట్ని రమ్మని చెప్పి కంపెనీని రమ్మని చెప్పి అడుగుతుంటే మళ్ళీ ఈసారి వైసీపీ రాదన్న గ్యారంటీ ఉందా, మేము ఎలా రావాలి అంటే వాళ్ళకి మేము బాండ్ పేపర్లు రాసి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి అని చెప్పేసి అన్నాడు. ఈ క్రమంలో ఒక ఇది నడుస్తుంది, ప్రతిబంధకం నడుస్తుంది. రాజధాని నిర్మాణం కావచ్చు, ఆ తర్వాత రాష్ట్రంలో కొన్ని కొన్ని పనుల కార్యక్రమాలు కావచ్చు. ఇక్కడ ఏమైపోతుందంటే ఒక క్రెడిట్ గేమ్ నడుస్తుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, 19 ఆ రోజుల్లో రాజధాని ఏ విధంగా చెన్నై నుంచి వచ్చాక కర్నూలులో ఏర్పాటు అవుతుందో అక్కడి నుంచి ఇది నడుస్తూనే ఉంది. అప్పట్లో కాసు బ్రహ్మానందరెడ్డి సీఎంగా ఉండగా పక్కనే బూర్గుల రామకృష్ణారావు అని ఒక బ్రాహ్మణ ముఖ్యమంత్రి హైదరాబాద్ రాష్ట్రాన్ని హైదరాబాద్ నగరంగా పరిపాలిస్తున్న సమయం ఉంది. అయితే వీళ్ళు పోయి ఢిల్లీలో ఇందిరాగాంధీతో భాషా ప్రయుక్త రాష్ట్రాలు అనే ఒకానొక కొత్త కోణాన్ని తీసుకొచ్చి ఆ తర్వాత బలవంతపు పెళ్లి చేశారని అంటారు. ఆంధ్ర అబ్బాయికి తెలంగాణ అమ్మాయికి బలవంతపు వివాహం జరిగినట్టుగానే చెప్పుకుంటారు. ఫైనల్గా జరుగుతున్నది ఏంటి అంటే తర్వాత రకరకాల స్థితిగతులు, రకరకాల సిచ్యువేషన్లు, రకరకాల కామెంట్లు, ఉద్యమం, తొలి ఉద్యమం, మలి ఉద్యమం, గందరగోళం జరిగి ఫైనల్గా అయితే మళ్ళీ 2014లో ఇద్దరు వేరుపడిపోయారు.